హలో అండి. నిన్న చంద్రబాబు నాయుడు గారి స్కిల్ కేసు మీద సుప్రీంకోర్టులో వచ్చిన తీర్పు చూసిన తర్వాత భారత ప్రజాస్వామ్య దేశంలో ఇంతమంది అధికారులు, అనుభవజ్ఞులైన వాళ్ళు ఉండి, అనుభవంతో ఉన్నటువంటి రాజకీయ నాయకులు నడుపుతున్న ప్రభుత్వాల్లో చేసినటువంటి ఏవైతే చట్ట సవరణలు కానీ చట్టాలు కానీ ఉన్నాయో వీటిని క్లియర్గా చేయడం లేదా, కన్ఫ్యూజన్తో కూడినటువంటి చట్టాలు చేస్తున్నారా అనే అనుమానం వస్తుందండి. ఎందుకనంటే ఒక కేసుని విన్నటువంటి ఇద్దరు జడ్జిలు ఒకే బెంచ్లో ఉండి ఒకేసారి ఇరువైపుల వాదనలు విని వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పులో భిన్నమైనటువంటి అభిప్రాయాలు వచ్చినాయి అన్నప్పుడు ఈ ఇరువురు జడ్జిలు వాళ్ళు విన్నటువంటి ఆ వాదనల్ని వాళ్ళు సరిగ్గా అర్థం చేసుకోలేదా, డిఫరెంట్గా ఇంటర్ప్రిట్ చేసుకున్నారా, లేదు రాజ్యాంగాన్ని, రాజ్యాంగ సవరణల్ని వాళ్ళు చదివి ఇంటర్ప్రిట్ చేసుకోవటంలో వాళ్ళిద్దరి మధ్య వ్యత్యాసం ఉందా అని కనుక మనం గమనిస్తే, ఇలా పర్సన్ బేస్డ్ జడ్జిమెంట్స్ గనక వస్తే సామాన్యుడికి న్యాయం చేకూరుతుందా, రాజ్యాంగం ఇచ్చినటువంటి న్యాయం సామాన్యుడికి అందుతుందా అనేటువంటి డౌటు ఈరోజు ప్రతి పౌరుల్లోనూ వస్తుందండి. అయితే దాన్ని పక్కన పెడితే కనుక మొన్నటి నుంచి సాక్షి మీడియాలో ఏదైతే డిబేట్లు, కథనాలు వస్తున్నాయో, చంద్రబాబు నాయుడికి యావజ్జీవ కారాగార శిక్ష, దొరికిపోయిన చంద్రబాబు నాయుడు, ఆధారాలన్నీ దొరికిపోయినాయి, ఈ కేసుల్లోంచి తప్పించుకోవటం అసాధ్యం, అవినీతి కుంభకర్ణుడు అని ఇక రకరకాలుగా కథనాలు పెట్టి, డిబేట్లు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతోనూ వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి అనలిస్టులతోనూ చంద్రబాబు నాయుడు గారిని తిట్టించడం, చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేసేశారు, ఆధారాలు మొత్తం దొరికినాయి అని చెప్పటం కనుక చూస్తే ఒకంత నవ్వు వస్తుంది, అసహ్యం కూడా కలుగుతుందండి. ఎందుకనంటే ఈ డిబేట్లో పాల్గొన్న వాళ్ళు కానీ, డిబేట్ను మోడరేట్ చేసిన వాళ్ళు కానీ, కేసు పెట్టిన వాళ్ళు కానీ, కేసు రిజిస్టర్ చేసిన వాళ్ళు కానీ, కేసును దర్యాప్తు చేసిన వాళ్ళు కానీ గత నాలుగున్నరేళ్లుగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద ఈ మధ్య పెట్టినటువంటి ఆరు కేసుల్లో ఒక్క కేసులో అంటే ఒక్క కేసులో కూడా ఒక్క రూపాయి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా తనకు కానీ, తన కుటుంబానికి కానీ, తన స్నేహితులకు కానీ, తన చుట్టుపక్కల వాళ్ళకి కానీ లబ్ధి చేకూరే విధంగా ప్రవర్తించారు అని ఇంతవరకు కూడా నిరూపించకుండా కేవలం మీడియా ఉంది కదా, చూసేవాళ్ళు ఉన్నారు కదా, మనం ఏం చెప్పినా కానీ నిజమే అని అనుకుంటారు కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారి మీద బురదేసేద్దాం, ఆధారాలతో సంబంధం ఏముంది, మనం చెప్పిన ఏ ఆధారాలు అనే విధంగా ప్రవర్తిస్తున్నారు అంటే, ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకుని నలభై మూడు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ల నుంచి తీసుకుని వ్యాపారాలు నడుపుతూ పది రూపాయల ముఖవలుగినటువంటి షేర్లని పరిశ్రమలు పెట్టకుండానే, కంపెనీలు పెట్టకుండానే, వ్యాపారం స్టార్ట్ చేయకుండానే పదకొండు వందల రూపాయలకి అమ్మినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ సూట్ కేసు కంపెనీల ద్వారా ఎంత డబ్బు వచ్చింది, ఏ కంపెనీలకు వెళ్ళినాయి, ఏ బ్యాంకులకు వెళ్ళినాయి అని క్లియర్గా సిబిఐ ఛార్జ్ షీట్లు దాఖలు చేసిన తర్వాత గత ఐదేళ్లుగా కోర్టుకు వెళ్లకుండా తప్పించుకుని తిరుగుతూ ముఖ్యమంత్రి ముసుగులో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేస్తున్నటువంటి ఈ మీడియా, ఈ రాజకీయ నాయకులు, ఈ అనలిస్టులు ఒక్క ఆధారము లేని కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే చేసేటటువంటి సిఐడి వాళ్ళు పెట్టిన కేసుల్లో, ఎలాంటి ఆధారం లేని కేసుల్లో చంద్రబాబు నాయుడు గారు దొరికిపోయారు, దొంగ అని అంటున్నారు అంటే కేవలం తమకున్న మీడియా బలంతో ప్రజలను నమ్మించి ఓట్లు పొందుదాం, జగ చంద్రబాబు నాయుడు గారిని దుర్మార్గుడిగా చిత్రీకరిద్దాం అనేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ విధంగా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు అని నాకు అనిపిస్తుందండి.